క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాము. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదునని సర్వోన్నతుడైనటువంటి సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు తెలియపరుస్తున్నాడు ప్రియులారా. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 11వ వచనం ద్వారా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి అనేక పర్యాయాలు, అనేక సందర్భాల్లో ప్రయాసపడుతున్నటువంటి పరిస్థితులు మానవులైనటువంటి మనకు సంభవిస్తున్నాయి ప్రియులారా. అనేక రకాలుగా ప్రయాసపడుతున్నారు. పరిస్థితులను బట్టి, తెలిసి తెలియక చేసినటువంటి పరిస్థితులను బట్టి, పాపంను బట్టి, నిర్ణయాలను బట్టి ప్రయాసపడవలసినటువంటి పరిస్థితులు వచ్చాయి. ఇతరులు చేసినటువంటి తప్పిదాలను బట్టి, మరి గుడ్డిగా నమ్మటం వలన కలిగినటువంటి ప్రయాస పడుతున్నట్లుగా మనము గమనిస్తున్నాం. అనేక మంది అనేక రకాలైనటువంటి ప్రయాసలకు ఓర్చుకుంటున్నారు ప్రియులారా. కొంతమంది ఓర్చుకోలేకపోతున్నారు, వేదన చెందుతున్నారు, దుఃఖంతో ఉన్నారు, బాధతో ఉన్నారు, కష్టంతో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, సమస్యలతో ఉన్నారు, గాలివాన చేత కొట్టబడుతున్నటువంటి పరిస్థితులలో ఉన్నారు. గాలివాన అంటే కష్టము, నష్టము, కన్నీరు, సమస్యలు, దుఃఖమునకు, వేదనకు సూచనగా ఉన్నాయి ప్రియులారా. ఈ విధమైనటువంటి చెప్పలేనటువంటి, ఇతరులకు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల ప్రభావం వలన కొట్టబడి ఉన్నటువంటి ప్రజలు అనేక మంది లేకపోలేదు. విశ్వాసులు ఉన్నారు, విశ్వాసేతరులు కూడా ఉన్నారు ప్రియులారా. ఆదరణ లేక ఉన్నారు, ఆదరించేవారు లేక దుఃఖపడుతూ మరి కుమిలిపోతున్నటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారు లేకపోలేదు. ఆదరణ లేక ఉన్న దానాన్ని మరి స్త్రీలను సంబోధిస్తున్నట్లుగా వ్రాయబడి ఉన్నది. అంటే వధువు సంఘముతో మాట్లాడుతున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు, లేదంటే అక్షరార్థంగా స్త్రీలతో మాట్లాడుతున్నట్లుగా కూడా అర్థం చేసుకోవచ్చు. మనం ఏ విధంగా మనము అర్థం చేసుకున్నా కూడా మరి దేవుడు ఈ మాటలు సెలవిస్తున్నాడు కనుక మనము జాగ్రత్తగా వాక్యాన్ని స్వీకరించాలి. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుతానంటున్నాడు, నీలములతో నీ పునాదులు వేస్తానంటున్నాడు. కాబట్టి ఈ పరిస్థితులన్నింటి నుంచి నిన్ను విడిపించి మరి నీలాంజనములతో నీ కట్టడాన్ని కడతానంటున్నాడు. నీవు నివసించడానికి ఒక గృహాన్ని, నీవు ఉండటానికి, నువ్వు ఆరాధన చేసుకోవడానికి ఒక మందిరాన్ని, ఆత్మతో సత్యముతో స్తుతించడానికి ఒక కట్టడాన్ని మరి కడతానని ప్రభు సెలవిస్తున్నారు ప్రియులారా. నీలములతో నీ పునాదులు వేస్తానంటున్నాడు. కాబట్టి మిక్కిలి వెలగలిగినటువంటి రాళ్లతో నీ యొక్క పునాదులు వేస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి నీకేమో ప్రయాసం ఉన్నది, గాలివాన చేత కొట్టబడుతున్నావు, ఆదరణ లేకున్నావు, కానీ నేను మాత్రము నీ పట్ల ఈ విధమైనటువంటి గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నానని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నీ పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉండి నువ్వు చేయవలసినటువంటి పనులు ప్రభు కొరకు అనేకం ఉన్నాయి. వాటిని దృష్టిలో ఉంచుకొని గతం గతహ అన్నట్లుగా జరిగిపోయినవి జరిగిపోయినాయి, కానీ దేవుడు నీకు కొత్త జీవితాన్ని, కొత్త సంతోషాన్ని, ఆనందాన్ని, గొప్ప ప్రణాళికను నీ ముందు సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క పని చేయటానికి వధువు సంఘం సిద్ధపడాలి.
మరి ఆదరణ లేక ఉన్నటువంటి వారు సిద్ధపడాలి. గాలివాన చేత కొట్టబడుతున్న వారు, ప్రయాసపడుతున్నటువంటి దేవుని పిల్లలు సిద్ధపడాల్సినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఆ ప్రకారంగా మరి దేవుని కొరకు ప్రయాసపడే విషయంలో ముందుకు సాగుదాం ప్రియులారా. ఆయన మనకు కావలసినవన్నీ అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల శక్తిగల దేవుడు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున నడుచుకొని జీవించే వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. కాబట్టి మనము సిద్ధపడదాం, దేవుని రాజ్యాన్ని కడదాం, ఆ ప్రకారంగా దేవుని చేత కట్టబడదాం. ఆ ప్రకారం చేయడానికి దేవుడు సాయం చేస్తారు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, గాలివాన చేత మరి కొట్టబడి ప్రయాసపడుతూ ఆదరణ లేక ఉన్నటువంటి వారు వాక్యం వింటూ ఉన్నట్లయితే నైనా మీరు వారితో మాట్లాడండి. నైనా మరి మీరే తెలియపరుస్తున్నారు, నీలాంజనములతో నీ కట్టడాన్ని కడతానని, నీలములతో నీ పునాదులు వేస్తానని సెలవిస్తున్నారు. గనుక సహాయం దయచేసి ఆ ప్రకారంగా చేయండి ప్రభా. నీ కృప చూపించండి, ఆదరించండి, బలపరచండి, భద్రపరచండి, దీవించండి, గొప్పవారినిగా చేయండి, గొప్ప కార్యాలు జరిగించండి. మీ కొరకు ప్రయాసపడటానికి సిద్ధపరచండి. ఆత్మకార్యం జరుగునుగాక. ప్రతి విధమైన ఆటంకాలు, అడ్డు ఆటంకాలు తొలగించండి. మీ రాజ్యం కట్టుకుందరని ప్రార్థన చేస్తున్నాం. మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ యేసునామములో సుడిగాలి లాంటి సమస్యలన్నింటినీ తొలగించుదురని, గాలివాన లాంటి సమస్యలన్నింటినీ తొలగించుదురని, ఆదరణ, గొప్ప ఆదరణ కలిగించుదురని, ఆదరణకర్త నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసునామములో వేడుచున్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.